చేసుకుందాం. 1 నుండి 7 వచనాలు చదువుదామా? అందరం బైబిల్ ఉన్న వారందరూ ఓపెన్ చేయండి, ఒక్కసారి అందరం చదువుదాం. యెహోవా, నా మాటలు చెవిన పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుండును. నీవు దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడవు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులకు నీ సన్నిధిని నిలవలేరు. పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు. కపటము చూసి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించెదను. హల్లెలూయా. చూడండి, దేవుడు ఎంత చక్కటి మాటలు ఈ సాయంకాల సమయంలో మనతో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నేనైతే, 7వ వచనం ఎంత చక్కగా ఉంది. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించెదను. అంటే ఇవన్నీ కాదు, నేనైతే నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధిస్తాను. వారి వలె వీరి వలె నేను ఉండను. నా జీవితం నీకే అప్పచెప్పుకుంటాను అని కీర్తనకారుడు ఈ చక్కటి పాటను రాస్తూ ఉన్నాడు. మరి ఎప్పుడు ఈ పాట ఆయన రాసాడు, ఏ విధంగా ఆయన పాడాడో చూడండి. అక్కడ పిల్లను గ్రోవితో పాడదగిన పాట. సంతోషంతో ఈ మాటలు ఆయన ధ్యానం చేస్తూ ఉన్నాడు. సంతోషంతో దేవునికి అప్పచెప్తూ ఉన్నాడు. మనం మరి ఒక్కొక్క వచనంతో దేవుడు మనతో ఏ విధంగా మాట్లాడుతాడో మనం కొద్దిగా మన హృదయాలను తెరిచి ఆయన మాటల వైపు, ఆయన స్వరం వైపు మన చెవులను ఉంచుదాం. ఆమేన్, హల్లెలూయా. సిద్ధంగా ఉన్నావా? మొదటి వచనం ఏముంటుంది? యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము, లక్ష్యముంచుము.
నేను మాట్లాడుతున్నాను, నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను, నేను నీతో కొంత సమయాన్ని గడపాలనుకుంటున్నాను, దయచేసి నా మాటల వైపు నీ దృష్టి ఉంచు. చూడండి, మనం ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు వారు సరిగా సమాధానం చెప్పకపోతే, సరిగా దాన్ని వినిపించుకోకపోతే ఎంత కష్టంగా ఉంటుంది? చాలా కష్టంగా ఉంటుంది. తర్వాత ఏమంటా, కొద్దిగా నేను చెప్పే మాటల వైపు నీ దృష్టి ఉంచవా, నేను చెప్పేది విను. ఇక్కడ కీర్తనాకారుడు దేవునితో అంటున్నాడు, నా మాటలు విను. కారణం ఏంటంటే ఆయన బహు వేదనతో ఉన్నాడు. ఆ ఆర్తధ్వనిని నువ్వు ఆలకించయ్యా, నా పరిస్థితిని నువ్వు ఒక్కసారి ఒక్కసారి దృష్టించయ్యా. నీకు మాత్రమే మొరపెట్టుకుంటా, నేను ఇంకెవరికి మొరపెట్టుకోను, ఎందుకంటే నీవే నా దేవుడు. ఆమేన్. అందరూ చెబుదాం హల్లెలూయా. నా ప్రార్థన ఆలకించు, నేను చాలా బాధల్లో ఉన్నాను, నా పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా ఉంది, దయచేసి నా మాటలు నీవు వినయ్యా, ఆ ప్రార్థన నీవు వినయ్యా. అదే మాట కీర్తన, అదే మనం దావీదు కీర్తనలో చూస్తే 61వ కీర్తనలో కూడా సేమ్ అదే మాట ఉంటుంది. ఒకసారి చూడండి, 61వ కీర్తన మొదటి వచనంలో కూడా ఇదే మాట రాయబడి ఉంటుంది. దేవా, నా మొర్ర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మొర్ర ఆలకించు. ఈరోజు మనం కూర్చునున్నాం, ఈ మాటలు వినాలని ఆశపడుతూ వచ్చాం. సో మనలో కూడా చాలామంది ప్రార్థన చేస్తున్నాం, కానీ దేవుడు విన్నాడా లేదా, సమాధానం వచ్చిద్దా రాదా, ఈ ప్రశ్న ఎప్పుడు మన హృదయంలో, కొంతమంది హృదయాలు అలాగనే ఉండిపోతుంది. మనం నమ్మాలి, మన స్వరాన్ని, మన బాధను ఆయన వింటూ ఉన్నాడు, సరి అయిన సమయంలో దానికి జవాబు ఇస్తాడు అని. ఆమేన్, హల్లెలూయా. మనం ఆ రీతిగా ప్రార్థన చేయాలి. ఆ రీతిగా మనం ఆయనకి, ప్రభువా నా బాధ చూడు, నా పరిస్థితి చూడు, నీకే చెప్పాలనుకుని వచ్చాను, నా స్వరం వినయ్యా, నా మాటలు వినయ్యా, నా ప్రార్థన ఆలకించయ్యా. మనం ఒక తండ్రి దగ్గర, ఒక తల్లి దగ్గర, మనకంటే పెద్దవారి దగ్గర గౌరవంగా ఏ విధంగా అయితే మర్యాదపూర్వకం గౌరవంగా అడుగుతామో ఆ రీతిగా మన దేవాతి దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం ఆ రీతిగా మనం అడగాలి. నా ప్రార్థన ఆలకించయ్యా, నా ప్రార్థన ఆలకించయ్యా. అలాగని ఆయన మన ప్రార్థనలు వినని దేవుడైతే కాదు. ఆయనే అన్నాడు, అడగండి నేను ఇస్తాను అని. హల్లెలూయా. ఆయనే ప్రశ్న చేశాడు, జవాబు కూడా చెప్పాడు, అడగండి నేను ఇస్తాను, నాకు మొర్ర పెట్టండి నీకు నేను ఉత్తరం ఇస్తాను. కాబట్టి మనం ఆయనకి మొర్రపెట్టే బిడ్డలుగా ఆయన మన స్వరాన్ని వింటున్నాడనే విశ్వాసం కలిగిన వారుగా ఉండాలి. రెండో వచనం చూడండి. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను, నిన్నే ప్రార్థిస్తున్నాను, ఇంకెవరిని కాదు. అంటే ఇక్కడ ఈ కీర్తనకారుడి యొక్క ఉద్దేశం ఏంటంటే, నా దేవుడవు నీవే, నా రాజువు నీవే. హల్లెలూయా. అందరూ చెప్దాం హల్లెలూయా. నా సమస్తం నువ్వే, నాకు సహాయం చేయగలిగిన వాడివి నువ్వే, ఇంకెవరు చేయరు నాకు సహాయం. నా ఆర్తధ్వని విను, నా బాధ విను, నా మొర విను. నేను ఈ లోకంలో ఇంకెవరిని నమ్మలేను నిన్ను తప్ప. హల్లెలూయా. ఆయనే కదా సృష్టికర్త అయిన దేవుడు, ఆయనే కదా ఉన్నతమైన దేవుడు, ఆయనే కదా తన నోటి మాట ద్వారా సకలమును సృష్టించిన దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి విడిచిపెట్టి ఈరోజు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో సహాయం దొరుకుతుందని పరిగెడుతున్నాం. కానీ దేవాతి దేవుణ్ణి నువ్వు గుర్తించాలి. నా దేవా, నా రాజా. హల్లెలూయా. ఆయనే వచ్చాడు రాజుగా. మనం చాలాసార్లు వింటూ ఉంటాం దేవుని మాటలు. పిలాతు యేసుక్రీస్తుని సిలువకు పట్టుకొచ్చినప్పుడు తీర్పు తీర్చేటప్పుడు అంటాడు, యూదుల రాజు నువ్వేనా? యూదుల రాజు నువ్వేనా? యూదులకే కాదు, ప్రపంచాన్ని మొత్తానికి ఏకైక రాజు మన యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. దేవుని రాజ్యాన్ని తీసుకుని వచ్చాడు మన మధ్యలోకి. ఆ దేవుని రాజ్యాన్ని మనం విస్తరింపచేసే పనిలో ఉన్నాం. ఆయన తప్ప మనకు సమాధానం ఎవరు చెబుతారు? ఆయనకు తప్ప మనం ఎవరికి చెప్పుకుంటాం? ఆయనే మన స్వరాన్ని వింటాడు, మన గోడుని వింటాడు, మనకి సహాయం చేస్తాడు. హల్లెలూయా. అందుకే ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు ఆ మాట, నిన్నే ప్రార్థించుచున్నానయ్యా, ఇంకెవరు కాదు. కీర్తనకారుడు యొక్క ఉద్దేశం ఏంటంటే, నేను ఇంకెవరికి మొరపెట్టనయ్యా. మనుషులు నమ్ముట కంటే, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నేను ఇంకెవరికి మొరపెట్టుకోనయ్యా, నీవే నాకు సహాయము చేసే గొప్ప దేవుడు. మూడవ వచనం చూడండి. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచియుండుము. ఇక్కడ ప్రార్థన ఎప్పుడు చేస్తే బాగుంటుంది అని కీర్తనాకారుడు చక్కగా తన మాటలతో చెబుతూ ఉన్నాడు మనకి. తన మాటల్లో చెబుతూ ఉన్నాడు.
ఎందుకంటే ఆయన ఆ సమయంలో ప్రార్థన చేశాడు, దేవుని దగ్గర నుంచి జవాబు తీసుకున్నాడు. ఈ ప్రార్థన చేసే వ్యక్తి ఎవరు? ఆయన ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉన్నాడు. కానీ ఆయన అంటాడు, నేను కాదు రాజు, నీవే రాజు అంటున్నాడు. హల్లెలూయా. నీవే దేవుడు అంటున్నాడు. ఆయన అంటున్నాడు, అసలు ప్రార్థన ఎప్పుడు చేస్తే చక్కగా ఉంటుంది, ఎప్పుడు చేస్తే మనం సరైన జవాబు తీసుకోగలం అని ఒక చిన్న సలహాగా మనందరితో మాట్లాడుతున్నాడు, సూచనగా మాట్లాడుతూ ఉన్నాడు. ఉదయమున యెహోవా ఉదయమున నా కంఠస్వరమై నీకు వినబడును. ఖచ్చితంగా వినబడుతుంది. రెండు, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుండును. ఎందుకు ఉదయాన్నే ఇలాగా ఉదయాన్నే చేయాలని దావీదు లేఖనాల ద్వారా మనతో, ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ఉదయాన్నే ఏముంటుంది మన జీవితంలో? ఏమి ప్రారంభం అవ్వవు, ఇంకా ఏమి ప్రారంభం? బాధ్యతలు, భారాలు, విసుగులు, చిరాకులు, ఇవన్నీ ప్రారంభం అవుతాయా? ఇవన్నీ ప్రారంభం కాకముందే నువ్వు దేవుణ్ణి కలుసుకోవాలి. హల్లెలూయా. ఏది నీ జీవితంలో ప్రారంభం కాకముందే ఉదయాన్నే లేచి నీవేది కావాలో అది దేవుణ్ణి అడగాలి. సర్వసాధారణంగా మానవుని జీవితం లేవంగానే రాత్రిపూట గుర్తు పెట్టుకుంటాం, ఈరోజు ఉదయం లేచి ఈ పని చేయాలి, ఉదయం లేచి అక్కడికి వెళ్ళాలి, ఉదయం లేచి వాళ్ళకి సమాధానం చెప్పాలి, ఉదయం లేచి వాళ్ళకి డబ్బులు కట్టాలి, ఇవన్నీ రాసుకుంటాం, ఇవన్నీ మైండ్లో పెట్టుకుంటాం. కానీ ఇవన్నీ జరగక ముందే నీ హృదయం ఖాళీగా ఉన్నప్పుడే ఎవరితో మన సంబంధం ఉండాలి, ఎవరితో మన సహవాసం ఉండాలంటే దేవాతి దేవునితో ఉండాలి. ఆమేన్. ఉదయాన్నే వేకునే నీకు నేను మొర్ర పెడతానయ్యా. వేకునే మనందరికీ రోజు పొద్దున్నే మంచాల మీద ఉండి చెవులతో ఒక స్వరాన్ని వింటాం. ఏటి స్వరం అంటే పక్షుల యొక్క స్వరం కదా. చక్కగా కిలకిల కిల సౌండ్ చేస్తూ ఉంటే ఏం చేస్తున్నాయి అవి? దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. సృష్టికర్త, వాటి సృష్టికర్తను ఆనందంగా స్తుతులు చెల్లిస్తూ ఉంటాయి. ఎంతసేపు ఎంతసేపు ఎండ వచ్చేంత వరకు స్తుతిస్తూనే ఉంటాయి అవి. హల్లెలూయా. మరి దేవుడు అంటున్నాడు, వాటికంటే నేను మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించాను అంటున్నాడు. హల్లెలూయా. వాటికంటే మీరే నాకు శ్రేష్ఠులు, మీకోసమే నేను రక్తం చిందించాను, మీకోసమే నా రాజ్యాన్ని రెడీగా ఉంచాను, సిద్ధపరిచాను.
మరి మీరెప్పుడు దేవుణ్ణి స్తుతించి మొరపెట్టాలంటే వేకువనే. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ప్రార్థన చాలా ప్రాముఖ్యంగా ఉండాలి. ఆ ప్రార్థన నీ కుటుంబంలో ఉదయాన్నే ప్రారంభమైతే ఇంకా చాలా బాగుంటుంది. ప్రతి ఉదయం, ప్రతి ఉదయం సమస్య, బాధ, వేదన నీ హృదయంలో పడకముందే, ఎవరో వచ్చి ఏదో వార్త నీ చెవిని వేయకముందే నువ్వు ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలి.
ఆమేన్.
నువ్వు దేవుణ్ణి స్తుతించే బిడ్డగా ఉండాలి, దేవుణ్ణి ఆరాధించే బిడ్డగా ఉండాలి. అందుకే ఇక్కడ కీర్తనకారుడు అంటాడు, యెహోవా ఉదయమున నా కంఠ స్వరము నీకు వినబడు. వేకువనే మనం ప్రార్థన చేసే బిడ్డగా. చూడండి, 63వ కీర్తనలో కూడా, 63వ కీర్తనలో కూడా కీర్తనాకారుడు ఇలాగానే వ్రాస్తూ వచ్చాడు. 63వ కీర్తన 1, 2 వచనాలు ఒకసారి చదువుదామా?
దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను.
దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదికెదను. వేకువనే దేనికి? నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను.
ఆమేన్.
వేకువనే. అంతేకాకుండా నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్టగుని ఉన్నది, నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. ఎట్లా రాసుకొచ్చా చూడండి. ఎలాగా అంటే ఉదయం ఎప్పుడు లెగవాలి, నా యేసయ్యని ఎప్పుడు కలవాలి. హల్లెలూయా. మన పిల్లల్ని కొత్త స్కూల్లో చేర్చి కొత్తగా యూనిఫామ్ కొనుక్కొచ్చి పొద్దున్నే రేపు నువ్వు స్కూల్కి వెళ్ళాలిరా అంటే ఆ యూనిఫామ్ నా ఒంటి మీద ఎప్పుడు పడిద్ది, ఆ కొత్త బూట్లు నేను ఎప్పుడు వేసుకుంటానని చెప్పి ఆ రాత్రి సరిగా నిద్రపోరు. చాలా పెందలకాయలు లేచి చెప్పకముందే స్నానం చేయి, స్నానం చెప్పి అని చెప్పి, ఎందుకంటే ఆ కొత్త యూనిఫామ్ వేసుకోవాలి, ఆ కొత్త షూ వేసుకోవాలి, ఆ కొత్త బడికి వెళ్ళాలి, కొత్త క్లాసులో కూర్చోవాలి. ఆశ, ఆశ. అంతకంటే గొప్ప ఆశ ప్రతి ఉదయం నీ నా హృదయంలో ఉండాలి. హల్లెలూయా. ఆ ఆశని ఎలాగా వర్ణిస్తున్నాడంటే ఇక్కడ, ప్రాణము నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు, అంటే ఎండిపోయిన దేశం, నెర్లు కడిగి నెర్లు విడిచి ఉన్న ఆ ప్రదేశంలో ఒక్కసారిగా నీళ్ళు వస్తే ఆ భూమికి ఎంత సంతోషం అండి, ఆనందిస్తుంది ఆ భూమి యొక్క భాషలో. హల్లెలూయా. అటువంటి సంతోషం నీ శరీరానికి రావాలి ప్రతి ఉదయం. హల్లెలూయా. నీ మనసుకు రావాలి ప్రతి ఉదయం.
విలాప వాక్యం ఇందాక అంకులు ఆరాధన చేస్తూ జ్ఞాపకం చేశాడు. ప్రతి ఉదయం ఆయన్ని మనం కలుసుకుంటే మన పట్ల ఆయనకు నూతనమైన వాత్సల్యం అంట, నూతనమైన ప్రేమ. మేబీ మరి ఎన్ని రోజుల నుంచి నువ్వు ఆ ప్రేమను కోల్పోయావో యేసయ్య దగ్గర నుంచి ఒకసారి ఆలోచించు. శరీర బలహీనత అని చెప్పి, ఇంకొకటని ఇంకొకటని చెప్పి ఉదయాన్నే కలుసుకోవలసిన దేవుణ్ణి కలుసుకోకుండా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో కలుసుకోవడానికి పరిగెడుతూ ఉన్నాం. ఆయన నువ్వు ఉదయాన్నే కలుసుకుంటే నీకు నూతనమైన ప్రేమని నీ హృదయంలో నింపాలని ప్రయత్నం చేస్తున్నాడు. హల్లెలూయా. నూతనమైన ఆత్మతో మనల్ని నింపాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ మనమేమో ఆయన సిద్ధంగా ఉంటే ఆయన వైపు మన కనులు పెట్టకుండా మన లోకంలో ఉన్న వాటి వైపు కనులు పెట్టి పరిగెడుతూ ఉన్నాం. వాక్యం ఇచ్చిన ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ఆలోచించు. కీర్తనాకారుడు అంటున్నాడు, ప్రతి ఉదయం వేకువనే లేచి ఆయన కోసం అంట మనం ఎదురు చూడాలి, ఆయనకి ప్రార్థన చేయాలి. అప్పుడు ఆయన మన స్వరాన్ని వింటాడు, మనకు నూతనమైన ఆత్మ దయచేస్తాడు. హల్లెలూయా. నూతనమైన కృపను ఇస్తాడు. నేను అంటాను ఇలాగా, నువ్వు ఒకసారి ఆలోచించి, ఈరోజు 21 తారీఖు, 21, రేపు ఉదయం నుంచి ప్రారంభించు. రేపు ఉదయం నుంచి ఒక 6-7వ రోజు వరకు, అంటే నేను కావాలని మాట చెబుతున్నాను, ఒక 7 రోజులు కష్టమో బాధో ఇరుకో ఇబ్బందో వేకున లేచి యేసయ్యని కలుసుకో. 8వ రోజు నువ్వు కలుసుకోవాలనుకుంటావో కలుసుకోకూడదు అనుకుంటావో అది నీ నిర్ణయం. హల్లెలూయా. ఎందుకంటే అంత సంతోషంగా ఉంటుంది ఆయన కలుసుకుంటున్నప్పుడు, మనం ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు అంత సంతోషంగా ఉంటుంది. ఎండిపోయిన మన జీవితాల్లోకి ఆయన నూతన ఆత్మను దయచేస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు దేవుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన, మన ప్రార్థన దేవుడు వింటలేదు. మనం ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం, ఎన్నో దినాలుగా ప్రార్థన చేస్తున్నాం, దానికి జవాబు రావట్లేదు అనుకుంటున్నాం. దేవుడు జవాబు ఇవ్వటానికి మనకు సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. జవాబు ఇవ్వటానికి సిద్ధంగా లేకపోతే జీవ గ్రంథంలో ఈ మాటలు రాసేవాడు కాదు. ఏమని? నాకు మొర్ర పెట్టండి, నీకు నేను ఉత్తరం ఇస్తానని. హల్లెలూయా. మొర్ర పెట్టండి నాకు, మీకు నేను బదులిస్తాను. మరి ఎందుకు మొర్ర పెడుతున్నావు? ఎలాగ మొర్ర పెడతాలో, ఏ విధంగా మొర్ర పెట్టాలో మనకు గ్రహింపు రావట్లేదు.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనందరినీ ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. అందరూ చెప్దాం ఒకసారి, పక్క వారు చెప్పండి, యేసయ్య నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. యేసయ్య నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. యేసయ్య ఇప్పుడు అంటున్నాడు నీతో, నాతో, మేబీ నీ పరిస్థితులను బట్టి, నీకున్న స్థితిగతులను బట్టి, నీకున్న అనారోగ్య స్థితిని, శరీర స్థితిని బట్టి ఉదయాన్నే లేచి నన్ను కలుసుకోకపోయామేమో కానీ అయినప్పటికీ ఇదిగో నేను నిన్ను క్షమిస్తున్నాను, ఇప్పటి నుంచి నువ్వు కలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. హల్లెలూయా కదా. ఆయన క్షమించే దేవుడు. ఆమేన్. చెప్పండి ఒకసారి పక్క వారికి, యేసయ్య నిన్ను క్షమించాడు. ఇప్పుడు వరకు నువ్వు లేవలేకపోయావు, అయినప్పటికీ యేసయ్య నిన్ను క్షమించాడు. రేపు ఉదయం నుంచి నువ్వు ఆ వేకువనే ఆయన కలుసుకోవాలి. ఆమేన్. వేకువనే ఆయన కలుసుకోవాలి. వేకువనే లేచి ఆయన ఆరాధించాలి. వారిని ఇష్టపడుతున్న దేవుడు ఆయన. హల్లెలూయా. వారి కోసం ఆయన ఎదురు చూస్తున్న దేవుడు. చూడండి, అందుకే ఇక్కడ కొంతమంది గురించి రాశాడు. నీవు దుష్టులను చూసి ఆనందించు దేవుడవు కాదు, చెడుతనమునకు నీ యొద్ద చోటే లేదు. దేవుడి దగ్గర కొందరికి చోటే లేదంట. తర్వాత డాంబికులను నీ సన్నిధి నిలవలేరు. ఊరక చేసి చెయ్యని గొప్పతనాలు చెప్పుకోవటం. నా గురించి గొప్పతనం నా యేసయ్యే చెప్పిస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు నేను కలుసుకుంటూ ఆయన దగ్గర నుంచి నూతన బలాన్ని పొందుకుంటున్నప్పుడు, ఆమేన్, నూతన శక్తిని పొందుకుంటున్నప్పుడు నా గొప్పతనం నా యేసయ్య చూసుకుంటాడు. ఆమేన్. బైబిల్లో చాలా మంది గొప్పతనాన్ని యేసయ్య చెప్పాడు. యోబు గొప్పవాడు అన్నాడు. హల్లెలూయా. మోషే గొప్పవాడు అన్నాడు. వాళ్ళు చెప్పుకోవాలి వాళ్ళ గొప్పతనాన్ని. ఎప్పుడంటే వాళ్ళు వేకునే కలుసుకునే వాళ్ళు. ఆమేన్. అబ్రహాము గురించి చెప్పాడు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ప్రార్థన, ఎక్కడికి వెళ్ళినా ఆయన కలుసుకోవటం. అటువంటి జీవన విధానం నీ కుటుంబ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో ఖచ్చితంగా ఉండాలని ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. చూడు, ఆయన దగ్గర కొంతమందికి చోటే లేదా, డాంబికులు ఆయన సన్నిధి నిలవరంట. పాపము చేయవారందరూ ఆయనకి అసహ్యులంట. అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు. కపటము చూసి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. మరి ఎవరు దేవునికి ఇష్టలైన వారు? ఎవరండి దేవునికి ఇష్టమైన వారు? ఇక్కడ చూడండి, నేనైతే అంటున్నాడండి. హల్లెలూయా. నేనైతే ఏం చేస్తానో తెలుసా? ఈ మాట నీ పేరు రాసుకోవాలి అక్కడ.
నేనైతే అనే కాడ నీ పేరు రాసుకోవాలి బైబిల్ దగ్గర. హల్లెలూయా. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రయత్నం చేయండి. కీర్తన 5వ దావీదు కీర్తన 7వ వచనంలో నేనైతే అనే కాడ నీ పేరు రాసుకుని ఆ వాక్యం అంతా రాసి ప్రతిరోజు దేవుని వైపు చూడు. హల్లెలూయా. చూడు, నేనైతే కృపా అతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరిస్తాను, ఆరాధన చేస్తాను. నేను వారిలాగా వీరిలాగా ఉండను, వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు. నేను ఈరోజు జీవించగలుగుతున్నాను, ఈరోజు తినగలుగుతున్నాను, ఈరోజు మంచి ఆరోగ్యంగా ఉన్నానంటే కేవలం నీ కృప మాత్రమేనయ్యా. హల్లెలూయా. కీర్తనాకారుడు ఒప్పుకుంటున్నాడు ఈ మాట, నీ కృపేనయ్యా, కాబట్టి నేనైతే నీ వైపే చూస్తాను, నేనైతే నిన్నే ఆరాధిస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ రీతిగా మన జీవన విధానాన్ని మార్చుకుందామా? ఆ రీతిగా నూతన శక్తితో మనం నింపబడదామా? ఆ రీతిగా మనం దేవుని యొక్క నూతనమైన శక్తిని ప్రతిరోజు ఆనందంగా అనుభవిద్దాం. ఇటు కృప ప్రభు మనకి దయచేయునుగాక. ఆమేన్.